Hello friends, welcome back to AP Updates official YouTube channel. Friends, APPSC నుంచి అయితే ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే త్వరలో రాబోతుందండి. ఫ్రెండ్స్, ఇక అప్డేట్ వచ్చేసి చూసినట్లయితే మనం ఇక దానికి సంబంధించి ఇక్కడ ట్విట్టర్ వేదికగా APPSC మెంబర్ అయినటువంటి పరిగే సుధీర్ గారు అయితే తన ట్విట్టర్ అకౌంట్ వేదికగా ఒక ప్రకటన అయితే చేయడం జరిగిందండి. It is hereby informed that notifications for the posts of Assistant Tribal Welfare Officer, అలాగే Tribal Assistant Director in Welfare of Differently Abled, అలాగే Transgender and Senior Citizen Department, అలాగే Assistant Chemist in AP Ground Water Department Services నుంచి త్వరలో ఒక మంచి నోటిఫికేషన్ అయితే రాబోతున్నట్లు కూడా వారు ట్విట్టర్ వేదికగా తెలపడం జరిగింది. వాటికి సంబంధించి మనం క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు అయితే డిస్ప్లే కావడం జరుగుతుంది. ఇక్కడ చెక్ చేసుకోవచ్చు అండి. అసిస్టెంట్ కెమిస్ట్రీ అలాగే వెల్ఫేర్ ఆఫీసర్ సంబంధించి, అసిస్టెంట్ డైరెక్టర్ ఇన్ వెల్ఫేర్ సంబంధించి, అలాగే ట్రైబల్ వెల్ఫేర్ సర్వీసెస్ నుంచి కూడా కొన్ని మంచి నోటిఫికేషన్ అయితే రాబోతున్నట్లు కూడా మనకు ఇంతకుముందు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఛానల్ని అయితే ఒకసారి అయితే లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫర్ APPSCకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఈ ఛానల్లో అయితే అప్లోడ్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక దాదాపు మన ఛానల్ వచ్చేసి <clears throat> 1.5 reach కావడం జరిగిందండి. ఒక ఇంత బాగా సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి అయితే ధన్యవాదాలు. ఎందుకంటే నేనైతే అడ్మిన్ వచ్చేసి ఖచ్చితంగా టీఎస్ స్టేట్ నుంచి అయితే రన్ చేయడం జరుగుతుంది. బట్ <clears throat> అంటే నేను చేసే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితేనే ఇట్లా లైక్ చేయండి అండ్ లైక్ చేయడానికి అలాగే సబ్స్క్రైబ్ చేయడానికి అయితే మీరైతే ఇంత మంచి ప్రోత్సాహాన్ని అయితే నాకైతే ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, ఇలాగే మీరు మరికొన్ని నేను చేసే వీడియోలో ఇలాంటి ప్రోత్సాహం ఇస్తారని కోరుకుంటూ, ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you everyone and జై హింద్.